అపోస్తలులకార్యములు 16వ అధ్యాయము 29వ వచనం నుండి 39వ వచనం వరకు.
అపోస్తలులకార్యములు 16వ అధ్యాయము 29వ వచనం నుండి 39వ వచనం.
అతడు దీపము తెమ్మని చెప్పి
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుతూ పౌలుకును సీలకును సాగిలపడి
లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి,
వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను.
అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అందుకు వారు, ప్రభువైన యేసునందు
అందుకు వారు, ప్రభు అయిన యేసునందు
విశ్వాసముంచుము,
విశ్వాసముంచుము,
అప్పుడు నీవును
అప్పుడు నీవును నీ ఇంటి వారును
నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి
రక్షణ పొందుదురని చెప్పి అతనికిని
అతనికిని అతని ఇంటనున్న వారికందరికిని
అతని ఇంటి ఉన్న వారందరికీ
దేవుని వాక్యము బోధించిరి.
దేవుని వాక్యము బోధించి.
రాత్రి
రాత్రి
ఆ గడియలోనే అతడు
ఆ గడియలోనే అతడు
వారిని తీసుకుని వచ్చి
వారిని తీసుకుని వచ్చి భోజనం
వారి గాయములు కడిగెను.
వారి గాయములు కడిగెను.
వెంటనే అతడును
వెంటనే అతడును
అతని ఇంటి వారందరును
అతని ఇంటి వారి
బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి.
మరియు అతడు
మరియు అతడు
వారిని ఇంటికి తోడుకొని వచ్చి
వారిని ఇంటికి తోడుకుని వచ్చి భోజనం పెట్టి
భోజనము పెట్టి దేవుని యందు
దేవుని యందు
విశ్వాసముంచిన వాడై
విశ్వాసముంచిన వాడై
తన ఇంటి వారందరితో కూడా
తన ఇంటి వారందరితో కూడా
ఆనందించెను.
ఆనందించెను.
ఉదయమైనప్పుడు
ఉదయమైనప్పుడు
న్యాయాధిపతులు
న్యాయాధిపతులు
ఆ మనుషులను విడుదల చేయమని
ఆ మనుషులను విడుదల చేయమని అని చెప్పుటకు బంటులను పంపిరి.
చెప్పుటకు బంటులను పంపిరి. చెరసాల నాయకుడు ఈ మాటలు పౌలునకు తెలిపి,
చెరసాల నాయకుడు ఈ మాటలు పౌలుకు తెలిపి,
మిమ్మను విడుదల చేయమని
మిమ్మల్ని విడుదల చేయమని న్యాయాధిపతులు
న్యాయాధిపతులు వర్తమానం పంపియున్నారు గనుక
వర్తమానం పంపి ఉన్నారు కనుక
మీరిప్పుడు బయలుదేరి
మీరిప్పుడు బయలుదేరి
సుఖముగా పొండని చెప్పెను.
సుఖముగా పోండని చెప్పెను.
అయితే పౌలు వారు న్యాయము విచారింపకయే
అయితే పౌలు వారు న్యాయము విచారింపకయే
రోమీయులమైన మమ్మును
రోమీయులమైన మమ్మను
బహిరంగముగా కొట్టించి
బహిరంగముగా కొట్టి
చెరసాలలో వేయించి
చెరసాలలో వేయించి
ఇప్పుడు మమ్మను రహస్యముగా
ఇప్పుడు మమ్మల్ని రహస్యముగా వెళ్ళగొట్టుదురా?
వెళ్ళగొట్టుదురా? మేము ఒప్పము.
మేము ఒప్పము.
వారే వచ్చి
వారే వచ్చి
మమ్మను వెలుపలికి తీసుకుని పోవలెనని చెప్పెను.
వారిని వెలుపలికి తీసుకుని పోమని చెప్పెను.
ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలుపగా,
ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలుపగా, వీరు రోమీయులని వారు విని భయపడి వచ్చి
వీరు రోమీయులని వారు విని భయపడి వచ్చి వారిని బతిమాలుకుని
వారిని బతిమాలుకొని
వెలుపలికి తీసుకుని పోయి
వెలుపలికి తీసుకుని పోయి
పట్టణము విడిచిపొండని
పట్టణము విడిచిపొండని వారిని వేడుకొనిరి.
వారిని వేడుకొనిరి. Acts chapter 16,
Chapter 16,
29 to chapter 16, 39.
29 to chapter 16, 39.
And the jailer called for lights
And the jailer called for lights and rushed in,
and rushed in, and trembling with fear,
and trembling with fear, he fell down
he fell down before Paul and Silas.
Before Paul and Silas.
Then he brought them
Then he brought them out and said, Sirs,
out and said, Sirs, what must I do
what must I do To be saved?
to be saved? And they said, Believe in the Lord Jesus
And they said, Believe in the Lord Jesus
and you will be saved,
and you will be saved,
you and your household.
You and your household.
And they spoke the word of the Lord
And they spoke the word of the Lord to him and to all
to him and to all who were in his house.
Who were in his house.
And he took them
And he took them
the same hour of the night
and the same hour of the night
and washed their wounds.
And washed their wounds.
And he was baptized
And he was baptized at once,
at once, he and all his family.
He and all his family.
Then he brought them up
Then he brought them up
into his house and set food
into his house and set food Before them.
before them. And he rejoiced along with his
Rejoiced with his
entire household
entire household
that he had believed in God.
That he had believed in God.
But when it was day,
But when it was day,
the magistrates
the magistrates
sent the police,
sent the police, saying,
saying, Let those men go.
Let those men go.
And the jailer
And the jailer
reported these words to Paul,
reported these words to Paul,
saying,
Saying,
"The magistrates
"The magistrates
have sent
have sent To let you go.
to let you go. Therefore come out now
Therefore come out now
and go in peace."
and go in peace.
But Paul said to them,
But Paul said to them,
"They have beaten us publicly
"They have beaten us publicly and condemned men
and condemned men who are Roman citizens
who were Roman citizens
and have thrown us into prison.
and have thrown us into prison.
And do
And do they now
they now throw us out secretly?
Throw us out secretly?
No.
No.
Let them come themselves
Let them come themselves
and take us out."
and take us out.
The police reported
The police reported
these words to the magistrates,
these words to the magistrates,
and they were afraid
and they were afraid
when they heard that they were Roman citizens.
when they heard That they were Roman citizens.
So they came and apologized
So they came and apologized to them,
to them, and they took them out
and they took them out
and asked them
and asked them
to leave the city.
To leave the city.